Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట నలభైవ అధ్యాయము పదమూడవ వచనము. యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము ప్రభు యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. ఆయన సన్నిధిలో ఎవరు దీవించబడతారని, ఆయన ముఖదర్శనములో ఎవరు దీవించబడతారని, ఆయన ముఖకాంతి సన్నిధి కాంతి ఎవరిపై ప్రకాశింప చేస్తానని మాట్లాడుతున్నారు అంటే యథార్థవంతులు. అవును, యథార్థవంతులన్నా నీతిమంతులన్నా యేసయ్యకు ఇష్టము కదా. ఏలయనగా నరరూపధారణకి భూమి మీదకి వచ్చి ఆయన యథార్థముగాను నీతిమంతుడిగాను జీవించారు కదా. ఆ దినము మరి ఆ యొక్క గవర్నర్ అయిన పిలాతు భార్య మరి చెబుతుంది, ఆయన నీతిమంతుడు, ఆయన జోలికి పోవద్దు అని చెప్పింది కదా. గనుక ఆయన నీతిమంతుడు. మరి ఆయన ఆ నీతిమంతులు కోరుకున్నాడు. ఈ దినము ఆయన సన్నిధిలో నీవు అవినీతిగా ఉండకుండా, అధర్మముగా ఉండకుండా, అపరిశుద్ధముగా ఉండకుండా, నీతి కలిగి, యథార్థతని కలిగి, పరిశుద్ధతని కలిగి జీవించగలిగితే నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని, నిన్ను నివసింపజేస్తానని, నిత్యము ఆయన నిన్ను నడిపిస్తానని ఇది వాగ్దానం ద్వారా మాట్లాడుతుండగా, మరి దినము నీవు అవినీతిగా ఉన్నావేమో, యథార్థత లేకుండా ఉన్నావేమో, పరిశుద్ధత లేకుండా ఉన్నావేమో, ఈ దినం నుండి ప్రభువా నేను నీతి కలిగి ఉంటాను నాయన, యథార్థత కలిగి ఉంటాను ప్రభువా, పరిశుద్ధత కలిగి జీవిస్తానని ప్రార్థించగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీతోని నీ ఇంటిలో నేను నివాసం చేస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానము చూచిన వాగ్దానమున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.